Hi friends, good morning, welcome to Vanitha Telugu vlogs. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ వ్యూ చూపించాలనిపించిందండి. చాలా బాగుంది వ్యూ అయితే. ఇవాళ చల్లగా ఉంది, మబ్బు మబ్బుగా ఉంది. అందుకే మీకు ఇదన్నది చూపిస్తున్నానండి. ఇది తుఫాన్ పట్టింది కదా ఆ రోజుదండి. ఇది 2 డేస్ వ్లాగ్ అండి.
చలిగా ఉందా బడ్డీ?
ఇక్కడైతే పిల్లలు టిఫిన్ చేస్తున్నారు.
ఏం తింటున్నారు ఇద్దరు? ఇంకా కావాలా నీకు? నీకు నన్ను ఒకటేస్తా. అబ్బా అందరూ వెలక్ కూర్చున్నారే.
ఇప్పుడు మన చేపలు అలా ఉన్నాయా? వచ్చేస్తాయి, ఏమన్నా పెడితే చాలా వచ్చేస్తాయి.
పిల్లలన్నీ చచ్చిపోయినాయి పాపం.
ఒకే ఒక్కటి ఉంది.
చూసారు కదండి, ఆ రోజు చాలా చల్లగా ఉంది. అందరూ స్వెటర్లు అయితే వేసుకొని కూర్చున్నామండి మార్నింగ్ అని.
హాయ్ చెప్పండి.
పిల్లలు అయితే టిఫిన్ తింటున్నారు. మా వారైతే షాపుకి బయలుదేరిపోయారు.
హాయ్ చెప్పు నోని.
ఇంక వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళకి టిఫిన్ పెట్టేసి ఇంకా అలా కూర్చుని కాఫీ అన్నది తాగేసామండి ఇద్దరమును.
విజయ్ హాయ్ చెప్పు.
ఇంక తాగేసిన తర్వాత మీకు కూడా ఒకసారి చూపిద్దాం. అందరూ హాయ్ చెప్తున్నారు ఇంట్లో వాళ్ళంతాను. మీరు కూడా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మన గార్డెన్ చూసేద్దామండి. ఇప్పుడైతే మార్నింగ్ నుంచి ఇంకేం వీడియో తీయలేదు. మన గార్డెన్లో మీకు ఒకటి చూపిస్తాను, చూసేయండి.
మీకు ఒకటి చూపిస్తాను. ఇవాళ మన వంగ చెట్టుకి కాయలు వచ్చినాయి, ఇలా ఉన్నాయి. ఏమైందో ఏమో కానీ పచ్చిమిర్చి కొంచెం కొంచెం కాస్తున్నాయి. చెప్పాను కదా బాగా పురుగు పట్టేసినాయి అని. ఇవన్నీ పురుగు పట్టేసినాయి కదా, ఏంటో మందు కొట్టాలనుకుంటున్నాను. ఇవంతాను అంటూనే ఉంటున్నాను, అవ్వట్లేదండి. చెయ్యాలి ఇప్పుడు 2 డేస్లో చేద్దాం. ఇక్కడైతే మందారం, చిన్ని మందారం, ఇలా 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 కనకాంబరాలు కూడా ఉన్నాయి ఇక్కడ. మన చిట్టి తులసి కోట చాలా బాగుంది కదండి. ఇది మా పక్క ఆవిడ గిఫ్ట్ ఇచ్చారు నాకు. చాలా బాగుంది కదా. నాకు చాలా చాలా ఇష్టమైన దాంట్లో ఇది ఒక్కటండి. ఇదంటే చాలా ఇష్టం నాకు. ఎప్పుడైనా తొందర తొందరగా ఇంట్లోని కూడా పూజ చేసేసుకోవచ్చు, పట్టుకెళ్ళి ఇది ఇంట్లో పెట్టుకొని పూజ దగ్గర పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఇదైతే ఉంచుకుంటాను ఎప్పుడు దగ్గర. ఇది ఒకరు గిఫ్ట్ చేశారండి నాకైతేని. చాలా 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 ఇష్టం నాకు ఇది.
ఇది నిన్న నోములకు కూడా పక్కన పెట్టాను కదండి, చూసారు కదా. అక్కడ ఎప్పుడు పూజ అయినా వ్రతం చేసుకున్నా, నోములు నోచుకున్నా, ఏం చేసుకున్నా ఇదైతే డెకరేట్ చేసి పక్కన పెట్టుకుంటానండి. నాకు చాలా ఇష్టమైన తులసి కోట ఇదైతేని, అందుకే ఇదైతే వదలనండి. చాలా ఇష్టంగా దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటాను నేను. చూసారు కదండి, ఆ తులసి కోట అంటే నాకు చాలా ఇష్టం. మా పక్కన ఒక నైబర్ ఉంటారండి, ఆవిడ నాకు గిఫ్ట్ చేశారు. గిఫ్ట్ చేయడం వలన మరి అదంటే ఇష్టం వలన చాలా ఇంట్రెస్ట్ అండి అదంటే నాకు. దాన్ని అసలు వదలబుద్ధి కాదు. అందుకే ఎక్కువ దాంతో పూజ అది చేసుకోవడానికి ఇష్టపడతానండి. ఇప్పుడైతే పైకి వచ్చేసామండి. ఆ మొక్కలు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవి కనకాంబరాలు అయిన తర్వాత ఇవి చూసారా, మీకు ఐడియా ఉందా ఈ పువ్వులు ఏంటన్నది నాకు చెప్పండి. ఇవైతే బంతుల్లో వేరే రకం అండి, మీకు తెలిసే ఉంటుంది, సేమ్ బంతులు అంటారు వీటిని. ఇవి కూడా బాగా పూసాయండి, కలర్ బాగుంది కూడాను. చిన్న మొక్క అయినా చెట్టు నిండా వచ్చాయి. ఈ పక్కనే గులాబీలు ఎంత బాగుందో చూసారా, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి చూసారా. కాశ్మీర్ గులాబీ అంటారండి. ఇవి పూస్తే ఇలానే పూస్తాయి, కొమ్మకి 2-3 అలా పూసేస్తాయండి. చాలా బాగుంటాయి. ఇలా మొత్తం చెట్టు అంతా ఇలా మొగ్గులు వస్తాయి. కొమ్మ కొమ్మకి 2-3 మొగ్గలు వచ్చేస్తూ ఉంటాయండి. ఇదిగో ఇక్కడ కూడా మనకు పచ్చిమిరపకాయ చెట్టు ఉంది, కాయలు వచ్చినాయి చూసారా. పాపం వీటికి ఏమీ పోషణ లేదండి, ఏమీ అయ్యట్లేదు అసలు. అలా నీళ్లు పోస్తున్నాను అంతే. ఇక్కడ ఒక చిన్న పచ్చిమిరపకాయ చిన్న మొక్కకి. సారీ ఫ్రెండ్స్, వెనకాల డిస్టర్బెన్స్ అన్నది బాగా ఉందండి.
కాకరొస్తుంది.
ఇవాళ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారండి గ్రౌండ్లోను. చల్లగా ఉంది కదా వెదర్, అందుకని ఇదైతే ఇగ్నోర్ చేసాను ఫ్రెండ్స్.
ఇది ఆర్నమెంటల్ చిల్లీ అండి. దీన్ని మనం ఆకాశం పచ్చిమిర్చి కూడా అంటాము. చాలా స్పైసీ ఉంటుంది. చెట్టు ఇంకా పెద్దది అవుతుంది. ఏంటో దీనికి ఏం పోషణ లేవు కదా, ఓన్లీ నీళ్ళే పోస్తున్నాను కదా, అందుకే అలా ఉంది. అంత చిన్న చెట్టు అయినా కాయ మాత్రం వచ్చేసిందండి. అది ఒక కాయ కాసింది, కానీ చెట్టు అయితే పెద్దది అవుతుంది. చెట్టు నిండా కాయలు అయితే వస్తాయండి. ఇది ఆర్నమెంటల్ చిల్లీ అంటారు. దీని సీడ్స్ ఉంటే వేసాను నేను. చాలా మొక్కలు వచ్చాయి కానీ నేను శ్రద్ధ పెట్టకపోయాయండి అన్నీని. ఇది కూడా బాగుంటుంది, చాలా స్పైసీ అండి. ఇది తక్కువ పచ్చిమిర్చి పడతాయి మనకు వంటలో. ఇది పైకే ఉంటాయండి కాయ ఇలా నిలబడి, అందుకే దీన్ని ఆకాశం పచ్చిమిర్చి అని కూడా అంటారు. కాయ ఇలా వచ్చి నిలబడి ఉంటుంది, అందుకే దీన్ని ఆకాశం పచ్చిమిర్చి అంటారు.
ఇక్కడ మన కరివేపాకు అసలు ఏం పోషణ లేదు. ఇంక ఇటు వచ్చేస్తే దానిమ్మ, గులాబీ. ఇక్కడ మన సన్నజాజులు విరజాజులు కలిపి పోసానండి. ఎన్నో అవ్వట్లేదు మనవి, చాలా తక్కువ అవుతున్నాయి, తగ్గిపోయాయి ఎందుకో మరి. చూసారా మన బీరపాద బీరకాయలు అయితే అయిపోయాయండి. ఇంకా పాద అన్నది ఇలా ఉంది, తీసేయాలి, తీసేసి వేరేది ఏమన్నా పెట్టాలి.
ఇంకా పెరుగుతుంది కదా.
పచ్చగానే ఉంది కానీ కాయలు ఏమి నిలబడట్లేదు.
ఓహో! ఓకే. ఓకే.
ఇంక ఈవినింగ్ అయిపోయిందండి. పిల్లలు ఆటలు అయితే ఆడుతున్నారు. అదే కాసేపు మీతో షేర్ చేసుకోవాలనిపించింది.
వెయ్యాలి ఇంకా మరి.
అదే వీళ్ళు బాటిల్తో ఏదో ఆడుతుంటే బాగుందనిపించి తీసానండి.
అంత దగ్గరికే కాదు, కొంచెం దూరంగా కూడా ట్రై చేయి. యా, ఇప్పుడు విజు చూసారా ఇద్దరు ఎలా ఆడుతున్నారో. బాటిల్ నిలబెట్టాలంట అనమాట ఇప్పుడు.
Bottle flip 3D.
Okay కానివ్వండి, ఎవరు సక్సెస్ అవుతారో చూస్తాను.
చూసారు కదండి, ఇంక ఇద్దరు అలా అయితే ఆడారు. స్నేహ ఒకతే ఆడినప్పుడు నిలబడింది, కానీ ఇంక ఇద్దరు ఆడేటప్పుడు అయితే అది సక్సెస్ అవ్వలేదు, విజు సక్సెస్ కాలేకపోయాడు. ఇంకా అది అయిన తర్వాత ఇది మరుసటి రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నానండి. అది వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ ఏంటో ఈ మధ్యన అన్నీ మర్చిపోతున్నానండి వంట చేసేటప్పుడు కూడాను. అందులో వచ్చేసి ముందు పోపులు వేయడం మర్చిపోయాను. ఆనియన్స్ వేసి వెంటనే బెండకాయలన్నీ వేసాను. ఇక మళ్ళీ గుర్తొచ్చి అవి ఒక పక్కకు పెట్టి మళ్ళీ కొంచెం ఆయిల్ పక్కకు తీసి అందులోనే పోపులు వేయించి ఇంకా అవి వేగిన తర్వాత బెండకాయలు అన్నవి వేసి వంట చేస్తున్నానండి. ఇంకా ఇది అయిన తర్వాత అదే చేస్తున్నాను స్నేహతోను. ఇంకా వంట అయిన తర్వాత అప్పుడే కొంచెం వర్షం తగ్గిందండి మరుసటి రోజు. బయట అంతా చిరాగ్గా ఉంటే ఇంకా తుడుచుకొస్తున్నాను. అంత బీభత్సంగా వర్షం పడిందంటే అంత బీభత్సంగా పడింది. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ, అది కూడా చూసేయండి.
ఇప్పుడే వర్షం తగ్గింది కాబట్టి తుడుస్తున్నాను. ఎంత తడిగా ఉందంటే 3 రోజుల నుంచి ఎంత వర్షం అంటే అంత వర్షం, అసలు వాకిలు ఊడ్చుకోవడానికి కూడా లేదు. బయట వాటర్ చూపిస్తాను మీకు, ఇప్పుడు నాతో వచ్చేయండి. ఎంత వర్షం చూడండి, ఇలా వీధంతా మునిగిపోయింది. చాలా చాలా చుట్టుపక్కలంతా.
మన వర్షాలకి ఇప్పుడిప్పుడే ఎండుతుంది అనుకునే లోపు మళ్ళీ వర్షాలు తిన్నాయి కదండి, మళ్ళీ మునిగిపోయింది వీధంతాను. ఎంత అంటే అసలు ఎటు వెళ్ళడానికి లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేమైతేని.
ఇంక ఇప్పుడే కొంచెం వర్షం తగ్గిందని తుడుస్తున్నాను. అది చిరాగ్గా ఉన్నాయి, 2 డేస్ నుంచి తుడవలేదు.
చీమలు చీమలు అవంతా అక్కర్లేరా. చూసారా వర్షం వల్ల ఎంత బీభత్సంగా ఉందో. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో మన గార్డెన్ కూడా చూపించాను కదా. ఇప్పుడిప్పుడే కాయలు పువ్వులు స్టార్ట్ అయ్యాయండి. చాలా నాకు ముద్దు అనిపించింది. తులసి కోట కూడా మీ అందరికీ నచ్చిందా? నాకైతే చాలా ఇష్టం ఉండేది అయితేని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించిందండి ఈ విషయాలన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈవినింగ్ అయిపోయింది. ఇది 6 ఆ టైంకి అండి. ఆ క్లిప్ కూడా మీతో సరదాగా షేర్ చేసుకోవాలనిపించింది, అదే చూపిస్తున్నానండి వెదర్ ఎలా ఉంది ఈవినింగ్ అని. ఇక్కడ పిల్లలు కూర్చుని ఇంకా ఏదో ఫోన్ అన్నది చూసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.